గురు, ఈ పెళ్లి భోజనాల్లో ఇలా జరుగుతుందని అయితే అస్సలు అనుకోలేదు. నే వెళ్ళేసరికే చాట్ కౌంటర్ స్టార్ట్ అయిపోయి ఫుల్ బిజీ బిజీగా ఉంది. 10 రకాల వెరైటీ బజ్జీలు, మసాలాలు పెట్టారు. వంకాయ బజ్జీ, టమోటా బజ్జీ, కట్ బజ్జీ అవన్నీ వేసేసి రెండు వెరైటీ welcome drinks తెచ్చారు. చల్లగా పడుంటేలే అని తాగేశాను. అసలు మన శివన్న చేసిన ఈ పనికి మీరు మాత్రం నన్ను ఇన్ని ఐటమ్స్ ఎలా తిన్నావని మాత్రం అనొద్దండి. అసలు ఈ లైవ్ టిఫిన్ కౌంటర్ చూడండి, 30+ వెరైటీస్ అంట. భోజనాల్లో టిఫిన్ సెక్షన్, మీల్ సెక్షన్ రెండు ఉంటే మీరైతే ఏం తింటారో కమెంట్ చేయండి. ముందుగా సలాడ్ తో మొదలుపెట్టి ఇంకా డిఫరెంట్ వెరైటీ స్వీట్లు, టిఫిన్ సెక్షన్ లో స్పెషల్ గా ఇచ్చి చూడండి, దిబ్బ రొట్టె, చెరుకు పానకం. ఇంకా ముందుగా వీటన్నింటినీ ఓ పట్టు పట్టేశానండి. చూడండి, మెయిన్ కోర్స్ లో ఇలాంటి వెరైటీ కర్రీస్ మీరు ఎప్పుడన్నా ట్రై చేశారా? తోటకూర లివర్ ఫ్రై, ఉలవచారు, మష్రూమ్, బీరకాయ చిట్టి వడియాలు, డిఫరెంట్ వెరైటీ బిర్యానీలు, కర్రీస్, సాంబార్ రైస్, కర్డ్ రైస్. మొత్తం ఈవెంట్ ని ఇంత గ్రాండ్ గా ఆర్గనైజ్ చేసింది శ్రీ జాహ్నవి క్యాటర్ శివ గారు. ఈయనేనండి, మన విజయవాడే. వీరి కాంటాక్ట్ నెంబర్ కూడా స్క్రీన్ మీద ఇచ్చాను. ఈవెంట్స్ కి కావాల్సిన వారు కాంటాక్ట్ అవ్వండి.